Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఒక్క విషయం, నిజంగా లా అఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటే సరిపోతుందా, లేదంటే నేర్చుకొని దాన్ని ఆచరణలో పెట్టాలా, అంటే ఇంప్లిమెంట్ చేయాలా అనే విషయాన్ని ఎప్పుడైనా సరే అర్థం చేసుకున్నారా? దాని వైపు ఎప్పుడైనా ఆలోచించారా? ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, లా అఫ్ అట్రాక్షన్ అనేది ఏదో ఒక రోజు క్లాసులోనో వారం రోజుల క్లాసులోనో వింటే సరిపోయేది కాదు. అంటే క్లాసు వింటే సరిపోదు. లా అఫ్ అట్రాక్షన్ నుంచి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేసి మీరు రిజల్ట్స్ పొందాలి అంటే దానికి నేర్చుకోవడంతో పాటు ప్రాక్టీస్ అనేది చాలా చాలా అవసరం. ఇలాంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంతోమంది స్టూడెంట్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్, లా అఫ్ అట్రాక్షన్ నేర్చుకొని ప్రాక్టీస్ చెయ్యక కరెక్ట్గా రిజల్ట్స్ తీసుకోలేక లా అఫ్ అట్రాక్షన్ అనేది కరెక్ట్ కాదు అని ఫీల్ అయ్యే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకుని నేను ఆన్లైన్ క్లాసెస్ చెబుతూ ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, లా అఫ్ అట్రాక్షన్ యొక్క సబ్జెక్ట్ నేర్చుకున్నంత వరకు చాలా బాగుంటుంది, విన్నంత వరకు సూపర్గా ఉంటుంది. కానీ దానిని ప్రాక్టీస్ చేయకుండా ఆచరణలో పెట్టకపోతే విన్నదంతా వేస్ట్ అవుతుంది. ఆ విషయం చాలా చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేశాను. ఈ ట్వంటీ వన్ డేస్లో మీకు లా అఫ్ అట్రాక్షన్ యొక్క టెక్నిక్స్ చెబుతూ దాన్ని లైవ్లో ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ట్వంటీ వన్ డేస్లో మీరు నేను చెప్పింది వింటూ, నేను చెప్పింది ఫాలో అవుతూ ప్రతిదీ ప్రాక్టీస్ పెట్టారు అంటే ట్వంటీ వన్ డేస్లో మీ లైఫ్లో ఎంతో కొంత మార్పు కనబడడం పక్కా. గుర్తుపెట్టుకోండి, ట్వంటీ వన్ డేస్లో మీ లైఫ్లో చిన్న మార్పు అయినా కనబడకపోతే నన్ను అడగండి. నేను చెప్పింది విని ప్రాక్టీస్ చేసి ఏ చిన్న మార్పు కనబడకపోయినా నాది రెస్పాన్సిబిలిటీ. గుర్తుపెట్టుకోండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇది ఏదో నేను గర్వంతో చెబుతున్నది కాదు. ప్రాక్టీస్ చేసి రిజల్ట్స్ తీసుకుంటూ నా దగ్గర నేర్చుకొని వందల మంది స్టూడెంట్స్ చెబుతున్న రిజల్ట్స్ని బేస్ చేసుకొని, అలాగే లా అఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ మీద నమ్మకం, అంత కాన్ఫిడెన్స్ ఉండబట్టి నేను ఇంత ఓపెన్గా నేను చెప్పడం జరుగుతుంది.
అది కూడా అతి తక్కువ ఫీజుతో ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఎక్కడా లేని ఆఫర్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీ లైఫ్ను మార్చుకునే అవకాశం ఈ వీడియో రూపంలో వచ్చిందని భావించి క్లాసులో జాయిన్ అయ్యి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని ప్రాక్టీస్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. మీ దగ్గర నుంచి ఒక యాక్షన్ ఉంది అంటే ఆటోమేటిక్గా యూనివర్స్ సపోర్ట్ వచ్చి మీరు ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది పక్కా. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని అర్థం చేసుకొని నేర్చుకొని ప్రాక్టీస్ చేసి మీ జీవితంలో ఎటువంటి ఇబ్బంది నుంచి బయటపడడానికి మీ వంతు మీరు ప్రయత్నంగా క్లాసులో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, దీని యొక్క ఫీజ్ కేవలం ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు మాత్రమే ట్వంటీ వన్ డేస్కి కలిపి. Thank you universe, thank you universe, thank you universe.